Hello అండి, నేను doctor K Vinod Kumar, consultant neuro physician in KIMS Sunshine Hospital. So మూర్ఛ వ్యాధి అంటే ఫిట్స్ అంటాం మనం. ఓకే, సో ఫిట్స్ అంటే శరీరం మనకు మెదడు లోపల ఉన్నటువంటి నరాలు హైపర్ యాక్టివిటీ వల్ల బాడీలో వచ్చే చేంజెస్ని మనం ఫిట్స్ అనేవి అంటాం. ఓకే, ఫిట్స్ ప్రధానంగా రెండు రకాలు ఉంటుంది. ఒకటేమో బ్రెయిన్ ఒక చోట ప్రాబ్లం వచ్చినప్పుడు ఆపోజిట్ సైడ్ మనకు చేంజెస్ అనేవి కనిపిస్తుంది. సో దాన్ని మనం ఫోకల్ ఆర్ పార్షియల్ సీజర్స్ అంటాం. ఇంకొకటి బ్రెయిన్ లోపల అంటే బోత్ సైడ్స్ కూడా మనకు నర్వ్స్ యాక్టివేట్ అయ్యి బాడీలో వచ్చే మూమెంట్స్ని మనం జనరలైజ్డ్ సీజర్స్ కింద తీసుకుంటాం. ఓకే, సో దీనికి కారణాలు ఏంటివి? మనం మెయిన్గా చూసేది జనరలైజ్డ్ టానిక్లోనే చూద్దాం, అంటే జనరలైజ్డ్ సీజర్స్ కింద చూస్తాం. ఓకే, సో ఫోకల్ సీజర్స్ అంటే ఒక సైడ్ బాడీ మాత్రం ఎఫెక్ట్ అవుతుంటుంది, అంటే అది మూమెంట్స్ కానీ కావచ్చు, లేకపోతే తిమ్మిరి కానీ కావచ్చు. ఓకే, జనరలైజ్డ్ అంటే మనం రెగ్యులర్గా బయట మాట్లాడుకునేది, బయట చూసేది ఎక్కువ జనరలైజ్డ్ కింద చూస్తాం. అంటే ఒక మనిషి సడన్గా పడిపోతాడు, తర్వాత కళ్ళు అనేది పైకి చేలేస్తాడు, తర్వాత మూతి క్రాస్ అవుతుంటుంది, తర్వాత సెలైవా కారుతుంటుంది, తర్వాత బాడీ మొత్తం స్టిఫ్ అయిపోతుంటుంది, తర్వాత వాళ్ళ టీత్ని అంత గట్టిగా పట్టేయడము, తర్వాత టంగ్ బైట్ అవ్వడము, ఆ టైంలో యూరిన్ చేసుకోవడము. సో అలా ఒక నిమిషం పాటు వస్తుంది. ఆ తర్వాత వాళ్ళు కొంతసేపు డల్గా, డ్రౌజీగా అలా అవుతుంటారు. సో ఇవి మనం అంటే రెగ్యులర్గా చూసే సో జనరలైజ్డ్ సీజర్స్ కింద తీసుకుంటాం. మెయిన్గా ఏంటంటే రీజన్స్ ఏంటివి? సో ఫిట్స్ రావడానికి మెయిన్గా అంటే కొన్ని మెటబాలిక్ చేంజెస్ వల్ల వస్తుంటుంది, తర్వాత బ్రెయిన్ లోపల రీజన్స్ వల్ల వస్తుంటుంది. ఓకే, సో మెటబాలిక్ అంటే మనం సోడియం తగ్గినా కానివ్వండి, ఎక్కువైనా కానివ్వండి, తర్వాత కాల్షియం చేంజెస్ వల్ల, గ్లూకోజ్ చేంజెస్ వల్ల, అమోనియా చేంజెస్ వల్ల, సో వీటి వల్ల వస్తుంటుంది. తర్వాత కొంచెంమందికి ఆల్కహాల్ విత్డ్రాల్ సీజర్స్ అంటాం, అంటే రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకొని ఒకరోజు స్టాప్ చేస్తే కూడా ఫిట్స్ వస్తుంది. దాంతోపాటుగా ఫెబ్రైల్ సీజర్, చిన్నపిల్లల ఫెబ్రైల్ సీజర్స్. సో వీటి నుంచి వచ్చే ఫిట్స్ని మనం ఓన్లీ ఆ టైంలో ట్రీట్ చేస్తే సరిపోతుంది, దీనికి మనం మెడిసిన్స్ కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు. బట్ కొన్ని కండిషన్స్, ఇప్పుడు బ్రెయిన్ ఇన్ఫెక్షన్స్ అనుకోండి, దాన్ని మనం బ్రెయిన్ ఇన్ఫెక్షన్ వల్ల ఫిట్స్ వచ్చినప్పుడు దాన్ని మనం ఎవాల్యుయేట్ చేస్తాం, అంటే బ్రెయిన్ స్కాన్ చేస్తాం, తర్వాత వెన్నుపూస నుంచి నీరు తీస్తాం, ఆ ఇన్ఫెక్షన్ ఐడెంటిఫై చేస్తాం, దాని ఇన్ఫెక్షన్ ట్రీట్ చేస్తాం, తర్వాత అప్పుడు వచ్చిన ఫిట్స్ అనేది కొంతకాలం వరకు మనం కంటిన్యూ చేయాలి. ఓకే, దాంతోపాటుగా ట్రామా వల్ల రావచ్చు, తర్వాత బ్రెయిన్లో ట్యూమర్ వల్ల రావచ్చు, తర్వాత బ్రెయిన్ లోపల వెజల్స్ అబ్నార్మాలిటీస్ వల్ల రావచ్చు, తర్వాత కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ అంటే గ్రాన్యులోమాస్ అంటాం, సో ఇన్ఫెక్షన్స్ వల్ల రావచ్చు, గ్రాన్యులోమాస్ వల్ల రావచ్చు, క్యాల్సిఫైడ్ లీజన్స్ వల్ల రావచ్చు.
తర్వాత చిన్నపిల్లల అంటే బ్రెయిన్ సర్క్యులేషన్, అంటే డెలివరీ అప్పుడు బ్రెయిన్ లోపల ఉన్నటువంటి సర్క్యులేషన్ తగ్గిపోవడం వల్ల హైపోక్సిక్ చేంజెస్ వస్తాయి. సో దానివల్ల ఫిట్స్ వస్తుంటాయి. తర్వాత కొన్ని జెనెటిక్ కండిషన్స్ వల్ల కూడా మనకు పిల్లలలో ఫిట్స్ అనేవి వస్తుంటుంది. సో ఒకసారి ఫిట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ మనం రీజన్ అనేది ఐడెంటిఫై చేయాలి. సో ఐడెంటిఫికేషన్ మనం బ్లడ్ టెస్ట్ చేయించాలి, తర్వాత స్కాన్స్ చేయించాలి, తర్వాత ఈఈజీ చేయించాలి. సో ఇవన్నీ చేయించిన తర్వాత ఫస్ట్ మనం ఫిట్స్ని కంట్రోల్ చేస్తూ దేని నుంచి వచ్చిందో కూడా ఐడెంటిఫై చేసి దాన్ని కూడా ట్రీట్ చేస్తే మనం ఫర్దర్గా ఫిట్స్ రాకుండా చూసుకోవచ్చు. ఫిట్స్ వల్ల మెయిన్గా రిస్క్ అనేది ఎప్పుడు ఉంటుంది? చాలా మటుకు ఫిట్స్ ఎప్పుడు కూడా స్లీప్లోనే వస్తుంది. అంటే పడుకున్న 1 అవర్ తర్వాత స్టార్ట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. తర్వాత ఫిట్స్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, అంటే ఎక్కువసార్లు వస్తుంది అనుకోండి, సో అప్పుడు నైట్ నుంచి అది డే కూడా మారుతుంటుంది. సో మెయిన్గా ప్రమాదం ఎప్పుడు కూడా డే టైంలో ఫిట్స్ వచ్చేటప్పుడే ఉంటుంది. సో కొంచెంమందికి డ్రైవింగ్ చేస్తుంటారు, స్విమ్మింగ్ చేస్తుంటారు, కొంచెంమందికి మిద్దె మీద అలా నడుస్తుంటారు, ఎత్తైన ప్రదేశాల్లో తిరుగుతుంటారు. అప్పుడు ఫిట్స్ వచ్చింది అనుకోండి, అప్పుడు వాళ్ళకు లైఫ్ రిస్క్ అనేది ఎక్కువ ఉంటుంది. తర్వాత కొంతమందికి మాత్రం వెరీ రేర్గా స్లీప్లో ఫిట్స్ వచ్చినప్పుడు కొన్నిసార్లు హార్ట్ రిథమ్స్ అనేవి అబ్నార్మల్ అయిపోయి వాళ్ళు సడన్గా డెత్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దాన్ని సూడెప్ అంటాం. తర్వాత ఎప్పుడైనా కానీ ఫిట్స్ వచ్చిందనుకోండి, మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? సార్ ఫస్ట్ ఫిట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ దగ్గరలో ఉన్నటువంటి అంటే ఏదైనా హార్డ్ వస్తువులన్నీ కూడా తీసేసి ఆ మనిషిని అనేది పక్కకు అనేది తిప్పి పడుకోబెట్టాలి. సో దానివల్ల నోటి నుంచి వచ్చే సెలైవ అనేది లోపలికి వెళ్ళకుండా, యాస్పిరేట్ అవ్వకుండా, బ్రీతింగ్ ప్రాబ్లం రాకుండా చూసుకుంటుంది. తర్వాత కొంచెంమంది ఐరన్ రాడ్స్ పెడితే తగ్గిపోతుందని చెప్పేసి అంటుంటారు. బట్ దానివల్ల మనకు తగ్గిపోవడం అనేది ఏమి ఉండదండి. సో దానివల్ల కొన్నిసార్లు గట్టిగా ప్రెస్ అయినప్పుడు కొన్నిసార్లు ఈ ఇంజురీస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో దాంతోపాటుగా టంగ్ బైట్ చేస్తున్నప్పుడు కొంచెంమంది హార్డ్ వస్తువులు అనేది నోట్లో పెడుతుంటారు దాన్ని ఆపడానికని. సో దానివల్ల టీత్ కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో కాబట్టి ఎలాంటి హార్డ్ వస్తువులు అనేవి నోట్లో పెట్టకూడదు, తర్వాత చేతిలో పెట్టకూడదు. మనిషిని ఒక పక్కకు తిప్పినప్పుడు యాస్పిరేట్ అవ్వకుండా చూసుకోవచ్చు. చేతులు కాళ్ళు కూడా గట్టిగా బిగబట్టి పట్టొద్దు, దానివల్ల జాయింట్స్ కూడా లూజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, దానివల్ల బోన్స్ కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో కాబట్టి స్లోగా ఒక సైడుకు తిప్పి పడుకోబెట్టి మెల్లగా పట్టుకుంటే కొంతసేపటి తర్వాత ఫిట్స్ అనేవి కంట్రోల్ అవుతాయి. సో ఫిట్స్ ఎప్పుడు కూడా 1 మినిట్ కన్నా ఎక్కువ రావండి. సో 1 మినిట్ లోపే ఫిట్స్ కంట్రోల్ అయితే ఆ తర్వాత మత్తుగా అనేది కాసేపు పడుకుంటారు. సో డ్రౌజీలోకి వెళ్ళిపోతారు, అది ఒక కొన్ని మినిట్స్ వరకు ఉంటుంది. ఆ తర్వాత వాళ్ళు నార్మల్ అవుతారు. బట్ కొంచెం మందికి 1 మినిట్ లోపు స్పృహలకు రాలేదనుకోండి, సో వాళ్ళకు కంటిన్యూస్గా ఇంటర్నల్గా ఫిట్స్ వస్తున్నట్టు. అప్పుడు మనం ఇమ్మీడియట్గా హాస్పిటల్కి తీసుకెళ్ళి దానికి మెడికేషన్స్ ఇవ్వాలి. లేకపోతే ఆ బ్రెయిన్ సర్క్యులేషన్ తగ్గి బ్రెయిన్లో చేంజెస్ అనేవి స్టార్ట్ అవుతుంటుంది.
కాబట్టి ఫస్ట్ ఫిట్స్ రాగానే ఫస్ట్ ఐడెంటిఫై చేసి దానికి సంబంధించినటువంటి మెడికేషన్స్ పెడితే ఫిట్స్ అనేది మనం కంట్రోల్ చేసుకోవచ్చు. సో ఆ డ్యూరేషన్ కూడా డిపెండింగ్ ఆన్ the etiology, అంటే ఆ ప్రాబ్లం బట్టి మనం ఎంతకాలం ఇస్తామనేది చెప్పొచ్చు. కొంచెంమందికి ఫెబ్రైల్ సీజర్స్ పెద్దగా మెడికేషన్స్ అనేవి ఏమి ఇవ్వను. తర్వాత ఆల్కహాల్ విత్డ్రాల్ కూడా మెడికేషన్స్ ఇవ్వము. మెటబాలిక్ కండిషన్స్ వచ్చినటువంటి ఫిట్స్ కూడా ఓన్లీ ఆ మెటబాలిక్ కండిషన్ ట్రీట్ చేస్తే సరిపోతుంది. సో కొన్ని ఓన్లీ ఆ టైంలో మెడికేషన్స్ పెట్టి సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ చేస్తే సరిపోతుంది. అంటే మనం ఇటియాలజీని కరెక్ట్ చేస్తే ఫిట్స్ అనేవి ఫర్దర్గా రావు. కానీ బ్రెయిన్లో ప్రాబ్లం వల్ల ఫిట్స్ వస్తున్నాయి అనుకోండి, అప్పుడు మనం డ్యూరేషన్ అనేది 2 ఇయర్స్ కానివ్వండి, 3 ఇయర్స్ కానివ్వండి, కండిషన్ని బట్టి మనం ఎంతవరకు ఇవ్వాలనేది డిసైడ్ చేస్తాం.